నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే నెలలో రాశి ఫలితాలు, ఆ రాశిలో ఉండే గురు, శని, రాహు, కేతు ఈ గ్రహాల యొక్క ప్రభావం కానీ ఫలితాలు కానీ ఈ రాశిలో ఉండేవారికి అనగా వృశ్చిక రాశిలో ఉండేవారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ సూచనలను పాటించాలి అనే అంశంలో గురువు తన స్థా మే పద్నాలుగు నుంచి ఏడవ స్థానం నుంచి ఎనిమిదవ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార మూలకంగా ఆరోగ్యము, తేజస్సు, అన్ని వ్యవహారాలలో మీరు ఏ పని తలపెట్టినా జయం కలగడము, ఆకస్మిక ధనప్రాప్తి, అభీష్ట సిద్ధి, దీంతో పాటు స్థాన చలనాలు అంటే శుభప్రదమైన స్థాన చలనాలను గురు ఇవ్వబోతున్నాడు. అయితే మళ్ళా ఈ రాహువు ఐదో స్థానంలోకి వెళ్ వెళ్ళడము, తరువాత కేతు పదకొండో స్థానంలో సంచారం చేయడం మూలకంగా వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే సంతాన పరంగా విరోధాలు కలగడము, ప్రభుత్వంతో సన్మానాలు జరగడము, అకాల భోజనము, అస్థిర బుద్ధి అంటే మనం ఒక కాన్సన్ట్రేషన్ తగ్గడము, ఏది చేయాలన్నా మారిపోతూ ఉంటుంది. ఒక స్థిరమైన బుద్ధి కానీ స్థిరమైన ఆలోచన కానీ కలగకుండా ఉండే స్థితిని ఈ రాహు ఇవ్వబోతున్నాడు. దీంతో తరచూ ప్రయాణాలు చేయడము, ప్రయాణాల్లో ఆటంకాలు కలగడము, ఇవి రాహు ఇచ్చే ఫలితాలు. మరి శని ఇచ్చే ఫలితాలు ఎలా ఉన్నాయంటే శని పది నుంచి పదకొండవ స్థానానికి సంచారం చేయడం మూలకంగా అతనిచ్చే ఫలితాలు శరీరంలో అనారోగ్యాన్ని కలగజేస్తున్నాడు. దీంతో పాటు స్థాన చలనాలను కూడా అంటే మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్ళడము, దీంతో పాటుగా ఏ వ్యవహారం చేసినా ఏ పని చేసినా సక్సెస్ని ఇవ్వడము, అప్రయత్నంగా అంటే మీ ప్రయత్నం లేకుండా కార్యాలు సక్సెస్ అవ్వడము, దాయాదుల మూలకంగా సంపదలు కలిసి రావడము, ఆ తరువాత కొన్ని ఆ అనారోగ్య సూచనలు కూడా చివరి దశలో అనగా ద్వితీయార్థంలో శని తన స్థానాన్ని మార్చుకున్నప్పుడు అనారోగ్య సూచనలు ఇస్తున్నాడు. దానికి జాగ్రత్తలు తీసుకోండి. అయితే బంధుమిత్రుల రాక వల్ల కొంత ఖర్చులు కూడా కనబడేటట్టుగా ఉన్నాయి. అది బేరీజు వేసుకుని జాగ్రత్తలు తీసుకోండి. మరికొంతమందికి అంటే నక్షత్రాల వారీగా ఈ ఫలితాలు మారుతూ ఉంటాయి కాబట్టి మిశ్రమ ఫలితాలను కూడా ఇక్కడ శని భగవానుడు ఇవ్వబోతున్నాడు. అవి ఏంటంటే ఆ స్థా మీకు ఆరోగ్యము, దీనితో పాటు ప్రమోషన్సు, భూమి, వాహనము, గృహము ఈ మూడు కొనుక్కునే స్థాయిని మీకు కల్పించే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. దానికి తగ్గ ప్రణాళికలు వేసుకోండి. తరువాత కొంతమందికి అనారోగ్యం నుంచి అంటే గతంలో తీవ్రంగా అనారోగ్యం పాలైన వాళ్ళు ఈ సమయంలో ఆరోగ్యంగా ఉండడము, మానసిక ఉల్లాసం కలగడము, కుటుంబంలో శాంతి నెలకొనడము, శుభకార్యాలు చేసే స్థితిని శని భగవానుడు ద్వితీయార్థంలో కలగజేస్తున్నాడు. అయితే కేతువు ఏమిస్తున్నాడు అంటే నూతన వస్తు వాహన ప్రాప్తి కలగజేస్తున్నాడు. సుగంధ లాభాలు కనగ కనబడుతున్నాయి. మనసు సంతోషంగాను ఉల్లాసంగాను ఉండడము, ఎప్పుడూ ఆనందంగా ఉండడము, మీ మీ రంగాల్లో పేరు ప్రఖ్యాతలు, సంఘంలో గౌరవ ప్రతిష్టలు, ఇవన్నీ కేతు ప్రభావం వల్ల లభించబోతున్నాయి. అయితే ఈ ఆయా రంగాల వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది అంటే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే పంటల దిగుబడి బాగుంటుంది. దానికి తగ్గ రేటు మార్కెట్లో విశేషంగా వస్తుంది. పాత రుణాలను తీర్చుకుంటారు. కొత్త రుణాల కోసము ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి శాంక్షన్ అయ్యే అవకాశం కనబడుతోంది. తరువాత ఉద్యోగస్తులకు అన్ని రకాలుగా చాలా చక్కగా ఉండబోతోంది. గురుబలం కూడా అధికంగా ఉంది. దానికి తోడు శని భగవానుడు కూడా తన సంచారంలో మార్పు వల్ల ఉద్యోగస్తులకు మంచి లాభాలు కలిగించేటట్టుగాను, ప్రమోషన్స్ రావడము, ఏరియర్స్ అంటే పాతలో ఆగిపోయిన అంటే గతంలో మీకు ఇవ్వకుండా ఆగిపోయిన ఏరియర్స్ ఈ సమయంలో మీకు అందుబాటులోకి రావడము, కొంతమంది విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడే అవకాశం కూడా ఈ శని భగవానుడు తన సంచార మార్పు వల్ల ఇవ్వబోతున్నాడు. మరొకటి వ్యాపారస్తులకు మీరు ఊహించని దానికన్నా లాభాలు వచ్చేటట్టుగా కేతు ప్రభావం వల్ల జరగబోతోంది. మీరు పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, విస్తరణ చేసుకోవాలన్నా, లేదా భాగస్వామ్య ఒప్పందాల మీద సంతకాలు చేసుకోవాలన్నా ప్రథమార్థంలో మీరు ఆలోచన చేసి ద్వితీయార్థంలో కనుక ఆ ప్రయత్నం చేసినట్టయితే దానివల్ల ఉత్తరోత్తర మీకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులు ఏ వ్యాపారస్తులైనా సరే చక్కగా ఆ ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు గృహ నిర్మాణాలు ఎవరైనా అంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా గృహ నిర్మాణాలు చేపట్టినట్టయితే కనుక అది త్వరగా పూర్తయ్యే అవకాశము, దానికి మీరు ఏవైనా ధనం కోసం ఇబ్బంది పడితే ఆకస్మికంగా అప్రయత్నంగా ధనం చేతికి అందుబాటులోకి వచ్చేటట్టుగా గురు సంచారంలో కనబడుతోంది. రాజకీయ నాయకులకు చూసినట్టయితే ఈ నెల మొదటి నుంచి చివరి వరకు కూడా వీరికి మహోన్నతమైన కాలము, గురుబలము విశేషంగా ఉన్న సమయము. అయితే పేరు ప్రఖ్యాతలతో మీరు ఉక్కిరి బిక్కిరి అయ్యే అవకాశము, మీరు కోరుకున్న పదవులు లభించడము, ఇటు ప్రజల్లోనూ అటు అధిష్టానంలోనూ కూడా మీ పేరు మార్మోగేటట్టుగా మీదైన స్థానాన్ని నిలబెట్టుకునేటట్టుగా గోచరిస్తోంది. గురుబలం చాలా అధికంగా మీకు ఉండబోతోంది. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే ఇది మీ తప్పిదాల వల్లే మీరు ఓడిపోయినా లేదా తర్వాత మీరు ఫెయిల్ అయినా, మీరు ఏ పని చేసినా వెనకంజ వేస్తున్నా అది మీ యొక్క తప్పిదం వల్ల జరిగే అవకా జరిగే పని అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక నుంచైనా ఈ సమయంలోనైనా మీరు ఇతర వ్యాపకాలను తగ్గించుకొని చదువు మీద దృష్టి పెట్టినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఎవరైతే విదేశాలు వెళ్ళాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేయకండి, మీకు ఏ రకంగానూ కలిసి వచ్చే అవకాశం లేదు. కొంతమంది మేము ఆల్రెడీ ప్రయత్నాలు చేశాము, సగంలో ఆగిపోయింది అని అనుకున్న వాళ్ళు మాత్రమే గురుబలం పెంచుకోవడానికి ప్రతి బుధవారము ఆ గణపతి ఆలయానికి లేదా దక్షిణామూర్తి ఆలయానికి, లేదు అంటే కనుక ద దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి, ఈ మూడు ఆలయాలలో ఏ ఆలయానికైనా వెళ్ళి అక్కడ గురువార నియమాలు పాటిస్తూ గరికమాలను, గురువార నియమాలు అంటే ఆ రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి, మద్యం సేవించకూడదు, మాంసం తినకూడదు, ఇవి నియమాలు. ఈ నియమాలు పాటించుకొని అక్కడ మీ సంకల్పం చెప్పించుకున్న చెప్పించుకుని పూజ చేయించుకున్నట్టయితే కనుక శక్తి ఉన్నవారు హోమాలు చేయించుకోండి, శక్తి లేని వాళ్ళు మీ పేరిట అర్చన చేయించుకొని గరికమాలను సమర్పించినట్టయితే కనుక మీరు ముందుకు వెళ్ళే అవకాశము, అంటే మేము ఆల్రెడీ విదేశాల కోసం వెళ్ళడానికి ప్రయత్నాలు చేసేసాము, అవి సగంలో ఉన్నాయి అని అనుకున్న వాళ్ళకి ఈ ప్రత్యామ్నాయంగా ఈ పరిహారం చేసుకోండి. కొత్తగా ప్రయత్నం చేసే వాళ్ళైతే ఈ నెలలో ఆ ప్రయత్నం చేసుకోకండి. ఆ ఇంకా నక్షత్రాల వారీగా చెప్పదలుచుకుంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి దత్తాత్రేయ స్వామి వారి కవచాన్ని తప్పనిసరిగా చదవండి. ఈ విశాఖ నక్షత్రంలో విద్యార్థులు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేదా వ్యాపారస్తులు కానీ, కుటుంబీకులు కానీ ఎవరు ఉన్నా సరే దత్తాత్రేయ స్తోత్రాన్ని, దత్తాత్రేయుడు అంటే గురు, గురు బలాన్ని పెంచుకోవడానికి మీరు ఆ స్తోత్ర పారాయణ చేసినట్టయితే ఏమైనా ఇబ్బందులు ఉన్నా మీరు కార్యాలు నిర్వర్తించుకోలేకపోతున్నాము అని అనుకున్న వాళ్ళు ఈ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి, గురుబలాన్ని పెంచుకున్న వాళ్ళు అవుతారు. తరువాత అనురాధ నక్షత్రం వాళ్ళు శని భగవానుడి యొక్క ఇబ్బందులు పడుతున్నప్పుడు పిప్పలాదకృత శని స్తోత్రము, శని స్తోత్రాలు చాలా ఉన్నాయి, కానీ ఈ పిప్పలాదకృత శని స్తోత్రమే ఎందుకు చెప్పబడింది అంటే కనుక ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా విఘ్నాలు కానీ, అనారోగ్యం కానీ, బాధలు కానీ పడుతుంటే ఈ స్తోత్రం చదువుకుంటే అది తప్పనిసరిగా తొలగిపోయే అవకాశము. ప్రత్యేకించి శనివారం రోజు ఈ ప్రయత్నం చేయండి. ఉపవాసంతో ఈ ప్రయత్నం చేసినట్టయితే కనుక మీరు సంకల్పం చెప్పుకుని ఈ పిప్పలాదకృత శని స్తోత్రాన్ని చదవండి, సక్సెస్ అయ్యే అవకాశము, శని బాధలు తప్పించుకునే అవకాశము కనబడుతుంది. తరువాత జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ తప్పనిసరిగా చదవండి. చదవడం రాదు అని అనుకున్న వాళ్ళు ఒకసారైనా వినే ప్రయత్నం చేస్తూ విష్ణు భగవానుడి ఆలయము ఏదైనా కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ ఆ ఆలయ దర్శనం చేసి మీరు ఏ ఇబ్బందులైతే పడుతున్నారో ఆ ఇబ్బందులకు సంబంధించినటువంటి సంకల్పాన్ని చెప్పుకుని మీ పేరిట పూజ చేయించుకోవడం కానీ, అది వ్యాపార స్థలం కానీ, కుటుంబం కానీ, ఆలయంలో కానీ చేయించుకున్నట్టయితే కనుక కేతు సంబంధిత, రాహు సంబంధిత శని సంబంధిత ఈ ముగ్గురు సంబంధిత దోషాలను పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.